నమస్తే, వైఎం సిక్స్ న్యూస్కి స్వాగతం.
భారతీయ యువశక్తి ట్రస్ట్ హెచ్డిఎఫ్సి బ్యాంకు పరివర్తన హైదరాబాద్ క్లస్టర్ ఆధ్వర్యంలో నిర్వహించిన నాలుగవ త్రైమాసిక సమావేశం హైదరాబాద్లోని ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని సిఈసి బ్లాక్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఖర్చు తగ్గింపు మరియు ఉత్పత్తి పెరు- మెరుగుదల అనే అంశంపై దృష్టి సారించారు. ఈ కార్యక్రమంలో కీలకమైన అంశం మెంటర్ మెంటీ అనుభవ భాగస్వామ్యం. ఇక్కడ chapter complete chairman PV Ramana మరియు వన్య కాంక్రీట్ టెక్నాలజీ భాగస్వాములు మెంటీలు చైతన్య జన్ వరుణ్లతో కలిసి వారి వ్యవస్థాపక ప్రయాణం మరియు అనుభవాలను పంచుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జాతీయ ఉపాధి కథ మండలి డిప్యూటీ డైరెక్టర్ శ్రీ సంజన్న ఖర్చు తగ్గింపు మరియు ఉత్పత్తి పెంపుదలలో అవకాశాలపై ప్రసంగించారు. ప్రత్యేక అతిథిగా హాజరైన సిటి రాజ్ కుమార్, దక్షిణ భారతదేశ ఉషా social services, Usha international limited, Usha mobile application for the garment industries పై చర్చించారు. బీవైఎస్టీ హెచ్డిఎఫ్సి బ్యాంకు పరివర్తన హైదరాబాద్ క్లస్టర్లోని వ్యవస్థాపక పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయడమే ముఖ్య ఉద్దేశమని, మార్గదర్శకత్వం, అభ్యాసం మరియు నెట్వర్కింగ్ కోసం ఒక స్ఫూర్తిదాయక వేదికగా పనిచేస్తుందని తెలియజేశారు. అనంతరం వారి అత్యుత్తమ సహకారాలు మరియు విజయాలను గుర్తించి మార్గదర్శకులకు అక్రిడిటేషన్ సర్టిఫికేట్లు మరియు ఉత్తమ వ్యవస్థాపకులకు అవార్డులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ B Y S T committee vice chairman Koteswararao, B Y S T south regional project head P Rajinikanth, cluster head Lakshmikanth తదితరులు పాల్గొన్నారు.
Fuel injectors. So there, you know, they are producing fuel injectors for the car component. They are, you know, they are producing. So how they are producing? They are using some X Y Z resources. X Y Z resources they are using. Okay. Okay. Inventory turnover one hundred three percent and annual savings forty-two thousand, forty-two lakhs per year. Okay. Annual savings. Yeah, we'll run through. Yeah. Yes, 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 yes. Yeah. Mm. Yes, this is okay. This is okay. Just you know, for the both mentors and mentees, product, you know, productivity.